Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Music Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. సత్క్రియను ఓపికగా చేయము, మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. ప్రియమైన విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో రోమి రోమా సంఘానికి రాస్తున్నాడు, సత్క్రియలను ఓపికగా చేయుము. సత్క్రియ అనగా మనకు తెలిసినదే. సత్క్రియ అనగా మంచిది. ఆ సత్క్రియ మంచిది అవ్వాలంటే దేవుని ఎదుట మనం చేసిన కార్యం, ఎలాంటి కార్యాలు చేస్తామో అది దేవునికి ఇష్టమైన క్రియగా ఉన్నట్లయితే అది సత్క్రియ. అదేవిధంగా లోకములో మనుషుల ఎదుటగా సత్క్రియలు చేయడం అంటే వారికి మనం లోబడటం, వారికి మనం ప్రేమను చూపడం, పెద్దలకు విధేయత చూపడం, మరి ఇలాంటి క్రియల ద్వారా మనం సత్క్రియలు చేసిన వారుగా లోకంలో అగుపడతాం. అయితే దేవుని యందు సత్క్రియలు చేసిన వారు ఎలాంటి జీవితాన్ని జీవిస్తారు, సత్క్రియ చేయని వారి పరిస్థితి ఎలా ఉంటుంది అని ఒక చరిత్రను మనం కానీ గమనిస్తే ఆదికాండం నాలుగో అధ్యాయంలో మనకు కయీను హేబేలు కనబడతారు. ఆదాము హవ్వకు పుట్టిన కుమారులు కయీను హేబేలు. వీరిద్దరూ వారి వారి అర్పణలో కయీను మరి పొలము సేద్యం చేసేవాడు, తన పంటలో కొంత దేవునికి తీసుకొచ్చాడు. హేబేలు తన గొర్రెల మంద కాచుకునేవాడు, తొలుచూలు పుట్టిన క్రొవ్విన వాటిలో కొన్నిటిని తీసుకుని వచ్చి దేవునికి అర్పణగా ఇచ్చాడట. గమనించండి, కయీను అర్పణ తెచ్చాడు, హేబేలు అర్పణ తెచ్చాడు, ఇద్దరు దేవునికి అర్పించారు. అయితే మరి దేవుడు హేబేలు యొక్క అర్పణను అంగీకరించి కయీను అర్పణను అంగీకరించలేదు. వెంటనే కయీనంట తన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడంట, తన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. అందుకు యేసుక్రీస్తు ప్రభులు వారు మరి యెహోవా దేవుడైన యెహోవా ఒక మాట అంటాడు. అక్కడికి వచ్చి అంటున్నాడు చూడండి, ఆదికాండం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? అంటే ఈయన అర్పణను ఇచ్చాడని మనకు తెలుస్తుంది, కానీ ఆ అర్పణలో దేవునికి ఇష్టమైన క్రియ లేదు. ఇది మనం గమనించాలి.
దేవునికి ఇష్టమైన అర్పణ ఎలా ఉండాలంటే శ్రేష్టమైనదిగా ఉండాలి, హృదయపూర్వకంగా అర్పణ ఇవ్వాలి. బలవంతం, అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరు బలవంతముగాను సణుగుకుంటూ సణుగుకుంటూ దేవునికి ఇవ్వడం వల్ల మీకు ఏ ప్రయోజనం లేదు, మీరు ఇచ్చేది మీ హృదయపూర్వకంగా దేవునికి ఇయ్యాలి అని చెప్తున్నాడు. అదేవిధంగా మరి కయీను అర్పణలో హృదయపూర్వకంగా లేదు, శ్రేష్టమైనది లేదు, దాంట్లో దేవునికి సత్క్రియ కనబడలేదు, అందుకు దేవుడు దాన్ని అంగీకరించలేదు. హేబెలు అర్పణ సత్క్రియ, ఆయన ఎందుకంటే దేవునికి మంచి అర్పణ ఇచ్చాడు, హృదయపూర్వకంగా దేవునికి సమర్పించినట్లుగా మనకి చరిత్ర తెలుస్తుంది. ఎప్పుడైతే సత్క్రియ చేయలేదు అంటాడు, సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును. ఎప్పుడైతే మనం సత్క్రియ చేయమో పాపం అంట మన వాకిట కాచుకోని ఉంటుందంట. పాపం మన ఇంటిలోకి వస్తుంది సత్క్రియ లేకపోతే. అందుకే అన్నాడు, సత్క్రియను ఓపికగా చేయము. అంటే దాని అర్థము, ఇప్పుడు కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే కయీను ఓపిక తెచ్చుకొని, అయ్యో ఈ సంవత్సరం దేవుడు నా అర్పణ అంగీకరించలేదు, వచ్చే సంవత్సరం నేను ఇంకా మంచి అర్పణ తెచ్చి దేవునిని ఆనందపరుస్తాను అని ఓపిక తెచ్చుకోవాలా. ఆ ఓపికను తెచ్చుకోవాలి. వెంటనే పొలంలోకి వెళ్ళి తన తమ్ముడైన హేబేలు మీద పడి హేబేలును చంపేశాడు. ఎప్పుడైతే హేబేలును చంపేశాడో దేవుని ఉగ్రత మరీ ఎక్కువ అయిపోయింది. అందుకే అంటాడు, నీవు భూమి మీద దేశ దిమ్మరివై తిరుగుదు అని అన్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క ఉగ్రత శాపాన్ని తెచ్చింది. కారణం సత్క్రియ లేకపోవడం వల్ల దేవుని యొక్క ఉగ్రతను మరి కయీను తన మీదకి తెచ్చుకున్నాడు. నేటి దినాల్లో మనం కూడా దేవునికి వ్యతిరేకంగా ఏమైనా పాపాలు చేస్తున్నామేమో, దేవునికి ఇష్టం లేని క్రియలు చేసి సత్క్రియలకు దూరంగా ఉండి మనం దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తున్నామేమో ఒకసారి మనం పరిశీలించుకోవాలి. సత్క్రియ మనం చేయకపోతే మన పాపము మన ఇంటే ఉంటుందంట, మన ఇంటి ముందే ఉంటుందంట, దాన్ని మనం ఏళ్తామంట. కాబట్టి సత్క్రియలు చేయడానికి దేవుని యొక్క ఆత్మను మనం పొందుకుందాం. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు అయా. సత్క్రియను ఓపికతో చేసే అటు జ్ఞానమును, అటు ఓర్పును, అటు భయభక్తును మాకు దయచేసి తద్వారా ఈ లోకములో మేము ఆశీర్వదింపబడ్డానికి మీరే కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.